ఉర్సు ఖాద్రీ మరియు ఉర్సు షా సాహిబ్ ఖిబ్లా ఖాన్ఖా షా సాహిబ్ కరీంనగర్ ఉర్సు ఉత్సవాలు నిర్వహించారు. సయ్యద్ తలత్ నగరంలోని షా సాహిబ్ మొహల్లాలో ఆదివారం నుంచి మంగళవారం వరకు జరిగిన ఉర్సు ఖాద్రీ ఉర్సు షా సాహిబ్ ఆధ్యాత్మిక సదస్సులను విజయవంతం చేయాలని సయ్యద్ షా హషారుద్దీన్ ఖాద్రీ మంగళవారం ఒక ప్రకటనలో ఉద్ఘాటించారు. హజ్రత్ మిటాన్ సయ్యద్ షా తాజుద్దీన్ ఖాద్రీ ఆల్ జిలానీ ఉర్స్, హజ్రత్ మిరాన్ సయ్యద్ షా అబ్దుల్లా ఖాద్రీ జిలానీ, హజ్రత్ మిరాన్ ఉర్సు సయ్యద్ షా ఖ్వాజా మొయ్యద్దీన్ ఖాద్రీ జిలానీ, హజ్రత్ మిరాన్ సయ్యద్ షాహీ కోర్ ఆల్ జిలానీ డిసెంబర్ 7 ఆదివారం, డిసెంబర్ 8 సోమవారం, డిసెంబర్ 9 మంగళవారం నాడు నిర్వహించారు. ఈ రోజు డిసెంబర్ 9 మంగళవారం అస్ర్ నమాజ్ నందల్ మాలి మజర్ పాక్ తర్వాత మరియు ఇషా తర్వాత భోజనం ఏర్పాటు చేయడమైంది. మరియు ఆ తర్వాత దర్గా సయ్యద్ అలీ షా సాహిబ్ సమీపంలో ఖాంజాషా సాహిబ్ వద్ద మహ్ఫిల్ సమా ఏర్పాటు చేశారు. జమా మసీద్ కాంపౌండ్లో ఉన్నప్పుడు ఫైజాన్ ఈ గౌస్ ఏ ఆజాం అల్లాహు అల్లాహ్ యొక్క ఆత్మీయ సమావేశం డిసెంబర్ 8 సోమవారం ఇషా ప్రార్థన తర్వాత జరిగింది. జల్సా అనంతరం డిసెంబర్ 9 మంగళవారం నాడు ఖాన్ఖా షా సాహిబ్లో మగ్రిబ్ నమాజ్ అనంతరం లంగర్ సామూహిక భోజనం అనంతరం లంగర్ మహఫిల్ సమా కార్యక్రమం అల్హాజీ సయ్యద్ షా ఖ్వాజా మొయ్యుద్దీన్ ఖాద్రీ అల్ జిలానీ సాహిబ్ ఖలీఫ్ హుజర్ షమ్స్ ఆల్ ముసైక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా కల్వకుర్తి మొబీన్ పాల్గొన్నారు. షాహిబ్జాద్ గరీబ్ నవాజ్ హజరత్ అల్లామా సయ్యద్ మహమ్మద్ ఆల్ హసన్ చిస్తీ ఖాద్రీ సాహిబ్ పర్యవేక్షణలో సయ్యద్ షా హషారుద్దీన్ ఖాద్రీ యాత్రికులందరికీ ధన్యవాదాలు మరియు సయ్యద్ తలతా తెలిపారు.
रंग देते हैं,
देते हैं,
रंग देते हैं, नूर देते हैं,
बिन पिए ये सुरूर देते हैं,
पिए ये सुरूर देते अपने दर के हर एक खादिम को
खादिम को फैज़ शाह साहब जरूर देते हैं। मैं तो
ऐसो रंग और नहीं, मैं तो ऐसो रंग और नहीं, मैं तो ऐसो रंग और नहीं।
दिल कबूतर बन गया तेरा पड़ा।
मन भायो,
मन भायो मोहे तोरा
मन भायो।
हाँ, मैं तोरा रंग बोले रही हो, मैं तो ऐसो रंग।
السلام عليكم ये उर्स सरापा कुद्स सैयद शाह मुहिउद्दीन उर्फ शाह साहब शहज़ादा हुज़ूर गौस जली क़द्दसल्लाहु सिर्रुहुल अज़ीज़ का मुनअक़िद हुआ और आका सरकार इस उर्स की बरकतें तेलंगाना स्टेट को और तमामी को अता फ़रमाएँ और शाह साहब की खानका के जानशीन मोहिउद्दीन शाह साहब उर्फ़ कमाल पाशा साहब का साया इनके तमामी ख़ानवादों पर तादेर दाइम क़ायम फ़रमा इलाही। और ये जो भी महफ़िल और मुनअक़िद हुई और जो मस्जिद शाह साहब के अंदर जो जलसा इनक़ाद पज़ीर हुआ और जो किताब व सुन्नत की रोशनी में हमारे उलमाए कराम ने बयान दिया, उस पर अमल करने की तमामी को इलाही तौफ़ीक़ अता फ़रमा। और जो भी इस उर्स में शाह साहब के उसवा हसना पर और आपकी हालात ज़िंदगी पर बयान किया गया, आका सरकार उस पर अमल करने की उनके ख़ानवादों को और तमाम करीम नगर वालों को अमल की तौफ़ीक़ अता फ़रमाए। वतरल मलाइकत हाफ़ीन मिन हौलिल अर्श युसब्बिहून बिहम्दि रब्बिहिम वक़ुदिया बैनहुम बिल हक़ वक़ील अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। अल्लाहुम्मा इजअलना मिनल्लज़ीना आमनू व अमिलुस सालिहात व मिनल्लज़ीना दअवाहुम फ़ीहा सुब्हानकल्लाहुम्मा व तहिय्यतुहुम फ़ीहा सलाम व आखिरु दअवाना अनिल हम्दुलिल्लाहि रब्बिल आलमीन।